హాయ్ అండి అందరికీ. ఇంకా టైం వచ్చేసి ఎనిమిదిన్నర మధ్యలో అవుతుంది. ఇంక ఇంట్లో పనులు మొత్తం అయితే చేసేసుకోవడం అయిపోయింది. గొడ్లు తుక్కున్నాను, అంట్లు తోమేసాను. సుహాసినికి టిఫిన్ అవి పెట్టేసానండి. బాబు వచ్చేసి ఇంకా పొలం పనుల మీద మాట్లాడడానికైతే ఇంకా చేనుకి అయితే వెళ్ళాడనమాట. ఇంకా గ్యాస్ అయిపోయింది, వర్షం పడుతుంది, ఇంక ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని చెప్పేసి ఇంక ఇప్పుడు దాకా గ్యాస్ కోసం వెయిటింగ్ అనమాట. బావ అయితే గ్యాస్ గూడానికి ఫోన్ చేశాడు. ఇంకా అన్నోళ్ళకైతే అన్న గ్యాస్ ఎన్నింటికి తెరుస్తారంటే అబ్బాయి మధ్యాహ్నం పన్నెండు మధ్యలో ఇద్దాను, పదైదులే పదింటికి అని చెప్పారు రాత్రి అయితే. పదింటికి గ్యాస్ తెచ్చిన కాడి నుంచి కట్టెల పొయ్యి మీద ఏడ వండుతావులే, అది కాక వర్షాలు పడుతున్నాయి, పొలాలు మొత్తం తడిచిపోయినాయి, గ్యాస్ వచ్చాక ఉండదు కానీ అని చెప్పాడు. గ్యాస్ వచ్చిందాక పదింటి దాకా అన్నా ఉందా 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 అని చెప్పేసి టిఫిన్ చేసి ఇంక అంతే ఉంటే ఇంకా రావట్లేదంట. పన్నెండు ఒంటి గంట మధ్యలో అయితే అబ్బాయి అన్నాడు. సర్లే బావా ఉన్నాయిగా రెండు కట్టలు, ఒక కట్టెలు తట్టిన కట్ట సర్దుకొని చేస్తానులే అని చెప్పాను. సరే రాజా అన్నాడు. ఇంకా పక్కన చెట్టు ఉంటే మొత్తానికైతే మునక్కాయలు అయితే కోసుకొచ్చుకున్నానండి ఫ్రెష్గా. ఇంకా అప్పటికప్పుడు కోసుకొచ్చుకున్నాను అనమాట. చెట్టుకైతే మునక్కాయ కర్రీ చేస్తా బావా అంటే బావ అన్నాడు కర్రీ వద్దు నాకు మునక్కాయ ఫ్రై చేయి అన్నాడు. మునక్కాయ ఫ్రై ఎలాగ బావా ఏంటంటే టమాటాలు అంటే రెండే రెండు టమాటాలు, చాలా ఉల్లిపాయలు తీసేసుకొని పచ్చిమిరపకాయలు అవి తీసుకొని ఇంకా ముందు మునక్కాయలు అవి ఉడకబెట్టుకొని నాకు ఫ్రై కావాలి తినేటట్టు ఉండాలి అది ఇది అని చెప్పేసి అన్నాడు. అందుకని చెప్పేసి బావకైతే ట్రై చేస్తున్నా ఫస్ట్ టైం అనమాట. మునక్కాయ కర్రీ, మునక్కాయ పప్పు ఇవన్నీ చాలాసార్లు చేశాను కానీ మునక్కాయ ఫ్రై చేయడం ఫస్ట్ టైం అనమాట. త్వర త్వరగా అయితే మునక్కాయలు ఉల్లిపాయలు మొత్తం ఉల్లిపాయలు టమాటా పచ్చిమిర్చి అయితే ఇంకా వాటర్లో నానేసాను అనమాట. ఇవి వచ్చేసి ఉల్లిపాయలు మునక్కాయలు కూడా కట్ చేసుకుందాం. ఇంకా ముందు వచ్చేసి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందామండి. వీటికి పైన ఉన్న తోలు మొత్తం తీసేసి త్వర త్వరగా అయితే ఇంక ఉల్లిపాయలు మొత్తం శుభ్రంగా ఇలా తీసేసుకొని శుభ్రంగా అడిగేసుకొని కట్ చేసుకోవచ్చు మనం అయితే. ఓకే అండి, ఇంకా ఉల్లిపాయలు మొత్తం అయితే తోలు తీసేసుకున్నాం కదా, సన్నగా కట్ చేసుకున్నాం. కట్ చేసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని త్వర త్వర కట్టెల పొయ్యి మీద అయితే కర్రీ అను ఇంకా అలానే అన్నం వండేసుకుందాం. ఉల్లిపాయలు అయితే కట్ చేశాను కదండి. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత మునక్కాయలు అయితే కట్ చేసుకుందాం. ఇంకా మునక్కాయలు అయితే అసలుకి లేతగా ఉన్నాయండి, తోలు తీస్తేనే కదా తినబుద్ధి అయ్యేది. ఇంకా అందుకని చెప్పేసి మునక్కాయలు మొత్తం అయితే కట్ చేసుకుంటూ తోలు తీసేసుకుంటున్నాను అనమాట.
త్వర త్వరగా మునక్కాయలు మొత్తం కట్ చేసుకొని కట్టెల పొయ్యి మీద అయితే ఫ్రై చేస్తాను. చూడండి, ఫస్ట్ టైం చేయబోతున్నాను, ఎట్టుండిద్దో మరి టేస్ట్ అయితే. ఓకే అండి, మునక్కాయలు మొత్తం అయితే కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా శుభ్రంగా నీటిలో కడిగేసుకొని ఇంకా పసుపు కల్లుప్పు వేసేసుకొని ఉడకబెట్టేసుకుందాం. పదండి రేకుల్లోకి వెళ్దాం. ఇంకా రేకులు ఉండబట్టి ఈ వర్షానికి ఆ కట్టెల పొయ్యి మీద అయినా వండుకోగలుగుతున్నాం, లేకపోతే అసలు మా పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉండేదో. ఇదండి మునక్కాయలు మొత్తం అయితే కట్ చేసుకున్నట్టే. ఇంకా మొత్తం అయితే చూడండి ఎంత తెల్లంగా ఉన్నాయో. లేతలకి పెలుసు కూడా ఎమ్మటనే వచ్చేసింది మనకైతే. పైన అంతా ఉల్లిపాయలు మొత్తం కట్ చేసుకున్నట్టే కదా. త్వర త్వర కర్రీ చేసుకున్నాం పదండి. ఏ పా కట్ చేద్దు పా, సుహాస్ని పక్క నుండి గోలేస్తా ఉంది. ఓకే అండి, ఉన్నదే నాలుగు కట్లు. ఇంకా నాలుగు కట్లు అయితే ఇంకా రవాలు చేశాను అనమాట. పొయ్యి అయితే మండింది కదా, ఇంకా తెప్పేలా పెట్టేసుకొని ముందుగా అయితే మునక్కాయలు అయితే ఉడకబెట్టేసుకుందాం. మునక్కాయలు అయితే శుభ్రంగా వాటర్లో అయితే కడిగేసుకున్నాం కదండి. ఇవైతే ఒక తెప్పేల్లోకి వేసేసుకోవాలి. ఇలా తెప్పేల్లో వేసేసుకొని వాటర్ పోసేసుకుందాం మునక్కాయలు మునిగేంత వరకు. మునక్కాయల్లోకి వాటర్ పోసేసుకున్న తర్వాత కల్లుప్పు వేసుకుందామండి. కల్లుప్పు వేసిన తర్వాత పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని మొత్తం అయితే కలిదిప్పేసుకుందాం. కలుపుకొని ఇంక పొయ్యిని పెట్టేసుకుందాం అండి. ఈ మొత్తం అయితే బాగా ఉడకబెట్టిన తర్వాత కర్రీలో వేయడానికి కారం, పసుపు, అలానే ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా అలానే టమాటా, పచ్చిమిర్చి ఇవైతే కట్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అనమాట. ఇవైతే బాగా ఉడికేంత వరకు ఉడకబెట్టేసుకున్నాం. ఈ పచ్చని ప్రదేశం చూడండి, వర్షం పడేలాగా అంతా పచ్చంగా వచ్చేసినాయి ఆకులంతా. అవి అక్కడ చూడండి కోళ్ళు ఎట్లా మేస్తున్నాయో. ఊర్రే ఎన్ని కోళ్ళు ఉన్నాయో. ఇదంతా వర్షాలు పడితే ఈ కోళ్ళకి పండగే, మేత బాగా తింటా ఉంటాయి అన్ని కోళ్ళేనండి. ఇంకా అండి మనకైతే మునక్కాయలు పైన పెట్టేసుకొని చాలా సేపు అవుతుంది కదా, ఉడికినాయో లేదో చూసేసుకుందాం. చూడండి మునక్కాయలు అయితే మనకి ఎంత బాగా ఉడికేసినాయో. ఇంక ఇవైతే మళ్ళీ ఎక్కువ ఉడికినా కానీ చీడిపోతాయి కదా. ఇంక ఇవైతే పక్కకు తీసేసుకొని ఇంకా జల్లెడ పెట్టేసి వాటర్ కింద పంపుకుందాము.
ఈ జల్లెడలు అయితే వడేసుకున్నట్లే కదా, తెప్పెల్లో వేసుకుందాం. నీళ్ళు వడిసేంత వరకు అయితే కళ్ళు పోతున్నాయి అసలుకి పోగు కింద. సరే అండి, పొయ్యి అయితే మండింది కదా, ఈ మొత్తం పక్కన పెట్టేసుకొని త్వర త్వరగా ఫ్రై చేస్తాను చూడండి. పక్కనైతే సుహాసిని ఇంక ఇంట్లో ఉండి గొడవ చేస్తూ ఉందండి. ఇంకెక్కడికి వస్తే పొయ్యి దగ్గరకు అటు ఇటు తిరిగిద్దని చెప్పేసి రానేలేదు. బాండి అయితే వేడైంది కదా, ఆయిల్ పోసుకున్నాం. కాయలు బాగా వేడేంత వరకు అయితే వేడి చేసేసుకొని ఇంకా బాగా వేడైన తర్వాత తిరమాసి గింజలు వేసేసుకొని తాలింపు వేసేసుకుందాం. తిరమాతి గింజలు వేగినాయి కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా వేసేసుకుందాం. అన్నీ వేసేసుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి టమాటా ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలిపేసుకుందాం. బాగా వేగాలండి ఇవనేది. మూత పెట్టేసుకుందాం. ఓకే అండి, ఉల్లిపాయలు అవి బాగా మగ్గినాయో లేదో చూసేద్దాం. ఉల్లిపాయలు అయితే మనకు బాగా మగ్గినాయి కదండి. అల్లం వెల్లుల్లి పేస్టు కారం అన్నీ వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయ మనకైతే బాగా ఉడికినాయి కదండి. లాస్ట్గా అయితే ఇంక మొత్తం వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకున్నాం. మా ప్రిన్సీ గాడికి ఆకలి అవుతుంది అనుకుంటా, ప్లేట్ ఎత్తుకొని వచ్చిందండి. ఈ బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. లాస్ట్గా అయితే మునక్కాయలు అవి వేసేసుకొని బాగా కలిపేసుకోవచ్చు. బాగా ఉడికిన తర్వాత చూపిస్తాను, వెయిటింగ్. ఓకే అండి, ఉల్లిపాయలు మనకు టమాటా అయితే బాగా ఉడికింది కదా, బాగా అసలు ఉడికింది మనకు బాగా వేగినాయి కూడా. ఇదంతా అయిపోయినట్లే కదా. లాస్ట్గా అయితే మునక్కాయలు వేసేసుకొని ఫ్రై చేసుకుందాం.
లాస్ట్గా అయితే మునక్కాయలు వేసేసుకున్నాం. వాటర్ కూడా మనకి బాగా వాటర్ కూడా కిందకి బాగా ఒడిచిపోయినాయి కదా. ఈ మునక్కాయలు ఈ కర్రీ మొత్తం కలిసేంతవరకు కలిపేసుకున్నాం. ఓకే అండి, మనకి మునక్కాయ ఫ్రై అయితే ఇంకా వచ్చింది కదా, చాలా వరకు అయితే మునక్కాయలు చెదరకుండా అయితే మొత్తం అయితే బాగా కలిపేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఉంచేసుకొని ఇంక దించేసుకుందామండి.
ఓకే అండి, మునక్కాయ ఫ్రై అయితే మనకైతే చాలా వాటికైతే అయింది కదండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కర్రీ అయితే. ఇంకా వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా భోజనం అయితే చేస్తున్నాను అనమాట. సుహాసినికి కూడా ఇంకా అన్నం తినిపించేసి నిద్రపుచ్చేసాను. బావ కూడా ఇంకా గుంటిపాలెం వెళ్ళాడు, ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత బావకు కూడా భోజనం పెట్టేస్తాను. ఇంక పొలం పనుల మీద తిరుగుతున్నాడు అనమాట. త్వర త్వరగా భోజనం చేద్దాం, త్వర త్వరగా అయితే భోజనం అయితే చేసేద్దాం. ఇంకా మునక్కాయలు కూడా మనకి చాలా బాగా ఉడికినాయి, బాగా ఫ్రై అయినాయి కూడా. ఇంకా ఈ కర్రీ ఎలా కుదిరింది అనేది, ఇంకెలాగుందనేది కామెంట్ చేయండి, సరేనా? నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలవచ్చు. Bye bye.